హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మినప సున్నుండలు చేసి చూపిస్తున్నానండి. ఇది అందరికీ తెలుసు, కాకపోతే అందరూ తెల్లవాటితోనే ఎక్కువ చేసుకుంటారు. నేను పొట్టు మినపప్పుతో కూడా చేస్తాను. ఒక కేజీ తీసుకున్నాను చూడండి. దీనిలో మినపప్పు, పొట్టు పప్పు కూడా వేసాను అనమాట. దీన్ని మనం దోరగా వేయించుకోవాలి. ఆ పొట్టుతో కూడా వేయించుకుంటే మనకు కొంచెం టేస్టును బాగుంటుందన్నమాట. ఇలా స్లోగా నిదానంగా టైం పడుతుందండి. ఇనుప కడాయిలో వేయించుకుంటే తొందరగా అవుతుంది. చూడండి, ఇంకా కొంచెం వేగాలి, ఒక రకంగా వచ్చాయన్నమాట. కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను జల్లెడ పట్టుకొని. మిగతావి కూడా సేమ్ కొంచెం కొంచెం వేయించుకోవాలి మనం. పొట్టుపప్పు కూడా కొంచెం ఒక గుప్పెడు లేదా చిన్న గ్లాస్తో కలుపుకోవచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. కొలత ప్రకారం అయితే కేజీ తీసుకున్నాను అనమాట. దీనికి ఎక్కువ టైం పడుతుందండి వేగడానికి. హైలో పెడితే మాడిపోతుంది, సిమ్లో ఉంటే కొంచెం అక్కడే కూర్చొని తిప్పుకోవాలి. చూడండి, ఈ మాదిరికి అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేగినా బాగోదు. నేను దానిలో కొంచెం గుప్పుడు బియ్యం కూడా వేసాను, ఎందుకంటే మరీ సున్ని మెత్తగా అయిపోతే పిండి గొంతుకు ఇట్లా పట్టుకుంటుందని కొంచెం ఒక గుప్పెడంత బియ్యం కూడా వేసాను అనమాట. చూడండి, వేగిపోయింది కదా. దీన్ని బాగా చల్లార్చు ఒక బేసన్లో వేసేసుకుని ఫస్ట్ మనం దాన్ని బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు బెల్లం తీసుకున్నాము. ఒకటికి రెండు తీసుకోవాలండి ఎప్పుడైనా సరే. ఒకటికి ఒకటిన్నర అంటారు, కాదు, ఒకటికి రెండు తీసుకుంటే స్వీట్ బాగుంటుంది. తర్వాత నెయ్యి కూడా మంచి నెయ్యి తీసుకోవాలి. నేను అమూల్ నెయ్యి తీసుకుంటున్నాను. ఎక్కువ ఇది చాలా బాగుంటుందండి. ఆవు నెయ్యి ఎక్కువ వాడితే మంచిది కదా అని చెప్పి ఆవు ఆవు నెయ్యి తీసుకున్నాను. కానీ అమూల్ వాళ్ళది నెయ్యి చాలా బాగుంది. ఇది ప్యూర్ నెయ్యి అనమాట ఇది. దీన్ని కొంచెం కరగబెట్టుకొని మనం ఈలోపు మిక్సీ చేసుకోవాలి. వేయించుకున్న పొడంతా మిక్సీ చేసుకోవాలి. ఇది నేను కరగబెట్టుకుంటున్నాను. మిక్సీ బెల్లాన్ని మనం పౌడర్ చేసేసుకోవాలన్నమాట. ఇది నేను మిల్లులో ఆడించుకొచ్చాను అనమాట. బరకగా ఆడమన్నాను కొంచెం అట్లా, ఎందుకంటే మనకు టైం పడుతుంది. ఇంట్లో ఇంట్లో కూడా ఆడుకోవచ్చు. ఇది యాలకుల పొడి అండి. యాలకుల పొడి కూడా బెల్లంలో కలిపేసుకుని ఉండలు లేకుండా, అంటే ఇది కరుగుతూ ఈలోపు నెయ్యి కరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ బెల్లంలో మనం ఏం చేయాలంటే ఈ పట్టించిన పిండి ఉంది కదా, అది మనం కలిపేసుకోవాలండి. బెల్లం పొడి కూడా దొరుకుతుంది, అది ఆర్గానిక్, అది కూడా వేసుకోవచ్చు. స్వీట్ చూసుకుని వేసుకుని కలుపుకోవాలి. నేనైతే పిండి మరకే ఇచ్చాను ఆడించుకోవడానికి. ఇంట్లో అయితే టైం పడుతుంది మిక్సీ గ్రైండర్లో, కానీ కేజీ కదా. చూడండి, ఇప్పుడు ఇదంతా కలిపేసిన తర్వాత మనకు అక్కడక్కడ బెల్లం ఉండలు తగులుతుంటుంది మనం ఎంత మెత్త చేసుకున్నా. అప్పుడు మనం అంతా కలిపేసుకున్నాక ఏం చేయాలంటే ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడు రవ్వలాగా వస్తుంది. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను ఇదంతా, చూసారు కదా. అప్పుడు ఇంత ఫస్ట్ చూపించిన దానికి ఉండలు ఉండలుగా ఉంది కదా, అది మొత్తం కలిపేశాక మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం దీనిలో కాగబెట్టిన నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. దానికి ఎంత క్వాంటిటీ కావాలో మనకు తెలిసిపోతుంది. దాని ప్రకారం మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ చేసుకోవాలి. నెయ్యి వేస్తేనే టేస్ట్ అండి. నూనె డాల్డా అవి ఏం వేస్తే అంత టేస్ట్ అనిపించదు, మంచిది కూడా కాదు. ఇట్లా చేసుకుంటే చాలా మంచిది. చూడండి, మొత్తం అట్లా కలిపేసుకున్న కలిపేసుకున్నాక మనకు తెలుస్తుంది ఉండ చుట్టడం రావడం అట్లాగా. నేను మొత్తం అంతా కలిపేసుకుని ఉండలు చుట్టుకోవడానికి రెడీగా వేడిగా ఉంది. నెయ్యి అంతా పిండికి స్ప్రెడ్ అయిపోయేలా చేసుకున్నామంటే మనకు ఉండ ఈజీగా కట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా కట్టుకోవచ్చు. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే వేయించడానికి ఆ బెల్లము కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవడానికి మనకు టైం తీసుకుంటుందంటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మనం ఈజీగా ఉండలు చేసేసుకోవచ్చు. పెద్ద అలా అలా ముద్ద చేసి కొట్టాక కింద పడలేదంటే మనకి పిండికి ఆయిల్ నెయ్యి సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఉండలు చుట్టుకుందాం. చూడండి, మనకి ఎంత పెద్ద సైజు అంటే పెద్ద సైజు, మన చేతికి ఎంత ఎంత చిన్న ఉండలు వస్తే అంతవి కట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా రౌండ్గా ఇంట్లో తినడానికే కాబట్టి నేను ఇట్లా రెడీ చేశాను. చూడండి, ఒక ప్లేట్ తీసుకుని దానిలో ఇదిగోండి అట్లా రౌండ్ అంతే. మనకి నెయ్యి అబ్జర్వ్ చేసుకుంటుంది, తెలిసిపోతుంది అట్లా. అంతేనండి, మొత్తం అంతా ఇట్లానే రెడీ చేసుకోవాలి మనం. ఉండలన్నీ ఇట్లానే చుట్టేసుకోవాలి. మనం పిండి తీసుకుని చుట్టి కింద వేసినా కూడా అది విడిపోకుండా ఉంటే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. సున్నుండలు మొత్తం చేసేసి చూపిస్తాను. అదిగోండి అయిపోయింది. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అందరికీ తెలుసు, కాకపోతే పొట్టుతో వేసుకుంటేనే హెల్దీ అనమాట. లైక్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.